మన భారతీయ సంస్కృతి వేల ఏళ్ల పురాతనమైంది. కానీ అది నిలబెట్టింది ఎవరు? దేవతలు కాదు, ధర్మ సంఘాలు. ఒకప్పుడు రాజులు కాదు, ఋషులు కాదు, ప్రజలను రక్షించింది ఈ ధర్మ సంఘాలే. వీరు నేర్పిన సిద్ధాంతం ఒకటే: ధర్మం నిలిస్తే దేశం నిలుస్తుంది. ఈ సంఘాలు పూజలు చేయడం కాదు, జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పాయి. సత్యం, అహింస, దానం, అన్యోన్యత, తపస్సు ఇవి కేవలం మాటలు కావు, మనిషిని దేవుడిగా మార్చిన ఆచారాలు. రాజులు యుద్ధం మొదలుపెట్టే ముందు ఒక గురువు దగ్గరకు ఎందుకు వెళ్ళేవారో తెలుసా? ఎందుకంటే ధర్మాన్ని తప్పు పట్టితే యుద్ధం గెలవడం ఒక లాభం కాదు. ధర్మం నిలబడితేనే విజయం శాశ్వతం. ఇవాళ మనం టెక్నాలజీతో పరిగెత్తుతున్న ప్రపంచంలో ఉన్నాము. కానీ పరిశీలించండి, మనకు శాంతి కావాలి అంటాం. మనం తిరిగి చూస్తున్నది పురాతన ధర్మ సిద్ధాంతాల దారి. ఎందుకంటే మన పూర్వీకులు చెప్పిన సత్యం ఇంకా మారలేదు. ధర్మం అంటే పూజ కాదు, మనసులోని నిజాయితీ. ధర్మం అంటే దేవుడు కాదు, ప్రతి ప్రాణికి నష్టం కాకుండా జీవించడం. భూమిపై ఎన్నో దేశాలు వచ్చాయి, అనేక రాజ్యాలు పోయాయి. కానీ భారతీయ సంస్కృతి ఇంకా నిలబడింది. ఎందుకంటే మనకు ఉన్నది ఒకే ఒక బలమైన ఆయుధం, ధర్మ సంఘాలు. వీరు నేర్పిన సిద్ధాంతాలు ఇవాళ కూడా అదే శక్తిని ఇస్తున్నాయి. మన మనసులో వెలుగుతే మన జీవితమే దేవాలయం అవుతుంది. ఋషులు చెప్పిన పురాతన సిద్ధాంతాలు ఇవాళ కూడా మనం చూస్తున్నాం. అన్యాయానికి లొంగద్దు, మనసు కడిగి ఉంచుకో. దేవునిలో కాదు, ప్రతి ప్రాణిలో దేవుని చూడాలి. ఈ దేవాలయం లోపల శాంతి ఎందుకు ఉంటుందో తెలుసా? ఎందుకంటే ఇక్కడ నిలబడిన ప్రతి రాయి పూర్వీకుల ధర్మాన్ని మోస్తుంది. మనకు కూడా అదే బాధ్యత. ధర్మం నిలిస్తే మన జీవితం వెలుగుతుంది, మన ఇల్లు దేవాలయం అవుతుంది, మన హృదయం నిజమైన గర్భగుడి అవుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.